పదరా మామా, పద పద పద. ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
అమ్మా కొంచెం రామా, ఆ బీరో పులి కుటుంబంతో సహా వచ్చింది. ఎందుకు వచ్చారు?
పరిచయం పెంచుకోవడానికి వచ్చాం.
ఏంటి పరిచయం పెంచుకోవడానికి?
అవును, మీరేగా చెప్పింది ముందు వెనక పరిచయం లేని వాడికి పిల్లలమని, అందుకే పరిచయం పెంచుకోవడానికి వచ్చాం. రండి పెంచుకుందాం.
మమ్మల్ని చూస్తే ఎగతాళి కదా?
అవును.
ఏంటవును పరిచయం గిరిచేమంటారు? పిల్లలది గిల్లది పడే.
బావగారు, మీరేం పిల్లని మెక్కలేదు, ముందు పరిచయం పెంచుకుందాం. ఇష్టమైతే పెళ్లి ఒప్పుకోండి, లేదా ఫ్రెండ్స్ గా ఉండిపోదాం.
మాకిష్టం లేదండి.
ఏంటండి అంతలోనే అలా అంటారు? పరిచయం పెంచుకోవడం ఏం తప్పని? డబ్బా దస్కమా, పరిచయం పెంచుకుని చూడండి.
ఆగండి ఆగండి, ఇలాంటి వేషాలు నాకు నచ్చవు, మీరు వెళ్ళొచ్చు.
బాబు, ఏమిటయ్యా మీ గొడవ?
అయ్యా, ముందు వెనక పరిచయం లేని వాళ్ళకేమో పిల్లనివ్వమని చెప్పారు. సరే రండి పరిచయం పెంచుకుందామంటే తలుపులు మూశారు.
అయితే మా ఇంటికి రండి, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. పరిచయం పెంచుకోండి, మీకు నచ్చితే చేసుకోండి, లేదా ఫ్రెండ్స్ గానే ఉండిపోదాం. పిల్లలు రండి. ఇది అక్కమ్మ.
ఏంటి అక్కడ పెట్టా?
నేను ఎత్తినట్టుగా అందమైన తెలుగు పేర్లయ్యా. ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
అబ్బో, కలర్ జెరాక్స్ అదిరింది. Sivaji okay for you.
వద్దులండి, మేము ఎక్కడ పెంచుకుంటాం.
అలాగే. ఏమయ్యా రామలింగం, ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన వాడిని ఇలా బయట నిలబెట్టొచ్చా? ఇదేనా తెలుగు సంప్రదాయం?
ఏమిటా నీతో పెద్ద గొడవ అయిపోయింది?
అతని కళ్ళు చూడవయ్యా, ఆ కలర్ చూడవయ్యా, ఆ స్టైల్ చూడవయ్యా. ఇట్లాంటి వ్యక్తి ఇంటి ముందుకొస్తే నచ్చలేదని ఎవరైనా అనొచ్చా?
మీరు నన్ను ఎక్కువ పొగుడుతున్నారు.
చూసావా, పొగట్ట నచ్చని వాడయ్యా.
వీళ్ళని మేమేం పిలవలేదు.
చూడు, శత్రువు అయినా సరే గుమ్మం ముందుకొస్తే గుక్కడి కాఫీ నిలిచి పంపడం మన తెలుగు సంప్రదాయం. ఇట్లాంటి మంచి వ్యక్తులు దొరకడం కష్టమయ్యా. లోపలికి తీసుకెళ్లి పరిచయాలు పెంచుకోండి.
వెళ్ళండి.
కర్మయ్యా, వచ్చి తగలడండి.
Thank you.
రండి పెంచుకుందాం, రండి పెంచుకుందాం.
ఆగవయ్యా ఆగు, నట్టింట్లో ఏమిటా చిందులు? ఇదిగో మీరు వెళ్ళి తొందరగా పొయ్యి వెలిగించకుండా కాఫీ నీళ్ళు పట్టండి వీళ్ళకి.
లుంగి ఉంటేస్తారా?
ఎందుకు లుంగి?
కొంచెం ఫ్రీగా పరిచయం పెంచుకుందామని. ఇక్కడ ఉంది.
అయ్యో లంగా.
Sivaji క్యాచ్.
ఏమిటా సర్కస్ చేస్తున్నాడు?
బావగారు, ప్యాకలు ఎక్కడున్నాయి?
ప్యాకలా? ప్యాక్ ఎందుకు?
ఓ రౌండ్ వేసుకుందాం.
ఉప్పేస్తావేంటి? అయ్యో.
ఏమయ్యా రామలింగం, <laughs> ఇది శంకుమార్కా?
చెంపు మార్క్.
ఓహో.
ఏ మామా, నీకేమైనా కావాలా?
బీరుందా?
లేదు, మర్చిపోన్నాయి.
అలాగా తమ్ముడు, బయటకు రెండు బీర్లు తీసుకురామా. సారీ సార్, సారీ సార్. మీరేం తీసుకుంటారు?
విషయం.
విషయమా? ఇదిగో వచ్చేసింది, తీసుకోండి.
తొందరగా తాగి ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఏంటండి వట్టి కాఫీ అయినా? స్వీటు హాటు లేదా?
లేవు.
ఏంటండి ఇది, మొదటిసారిగా కుటుంబంతో ఇంటికి వచ్చాం, కాస్త స్వీటు హాటు పెట్టడం మన తెలుగు సంప్రదాయం కదా.
మేము అరవంలే.
స్వీట్ హాటేగా ఉండండి తెస్తాను.
Thank you.
Sivaji, Sivaji, కాఫీలో గోమూత్రాన్ని కలిపారు, నన్ను చంపాలని చూస్తున్నారా. అంబులెన్స్ కు ఫోన్ చేయరా. మన ఊరి ట్రాఫిక్ లో అంబులెన్స్ కూడా దారి కదరా.
ఇది స్వీట్, ఇది హాట్.
ఇది కుంభీ పాకర్రా.
తీసుకోండి.
వద్దురా, వద్దు.
ఉమాదేవి చేతులతో విషం ఇచ్చినా సంతోషమే.
అయ్యో
అయ్యో, వీటన్నిటికీ కనెక్షన్ ఇస్తే బ్యాక్ లో లైట్ వెలుగుతుందిరా. వద్దురా నా మాట. అయ్యో వేసేస్తున్నాడు, నోట్లో వేసేస్తున్నాడు. అయ్యయ్యో అయ్యో.
<laughs>
Sivaji.
Yeah yeah yeah. Washroom please. Thank you.
ఎక్కడికి వెళ్తున్నావు Sivaji?
చూచూ.
ఏంటో నా కొడుకు పిల్లి కూతలు పెడుతున్నాడు.
పిల్లి కోతలు కావు, ఇవి చిల్లి కోతలు.
Sivaji, ఏమైందయ్యా?
Nothing nothing.
లోపల ఒక కింగ్ కాంగ్ ట్రైల్ రన్ అయిందనుకుంటా.
గార్గిలింగ్. ఓకే, చాలా సంతోషం. పరిచయం మెచ్చుకోవడంలో ఫస్ట్ కోర్సు విజయవంతమైంది. తర్వాత కోర్సు ఏంటంటే వచ్చే ఆదివారం మీరందరూ మా ఇంటికి విందుకొస్తున్నారు.
విందుకా? అదేం కుదరదు, మేమెవరం రావు.
ఇలా చూడండి, మీకు నచ్చితేనే రండి, మీకు నచ్చకపోయినా రండి. పొద్దున 11ంటికి మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి కారు తీసుకుని మామ వస్తాడు. వచ్చేటప్పుడు మీకు ఏమైనా కాయో పండు పువ్వు ఏదైనా తీసుకోవాలనుకుంటే మామకి ఏర్పాటు చేస్తాడు. మీరు మా ఇంటికి వస్తే చాలు, మీరు మా ఇంటికి వస్తే చాలు. Okay, see you on Sunday. Bye bye.
వస్తామండి.
మీరు మన మెడికల్ కాలేజీకి డీన్ గా రావటం నాకు చాలా గర్వంగా ఉంది.
Oh, that's my pleasure. ఇక్కడ అనాటమీ ల్యాబ్, పాథాలజీ ల్యాబ్ ఇవన్నీ వస్తాయి.
మలేషా, నా బ్యాగ్ లో డ్రిల్లింగ్ బిట్ ఉంటుంది, తీసుకురా తొందరగా.
ఏమైందమ్మా?
ఏదో కరెంటు వైర్ తొక్కి షాక్ కొట్టి నా బిడ్డ చచ్చిపోయాడయ్యా.
ప్రాణం ఉందా డాక్టర్?
హార్ట్ బీట్ పల్స్ ఆగిపోయాయి.
Please do something doctor.
I will try. పిల్లాన్ని కొంచెం తీసుకురండి.
తీసుకురండి.
టేబుల్ కొంచెం క్లియర్ చేయండి. తప్పుకోండి ప్లీజ్, తప్పుకోండి, తప్పుకోండి.
మన బిడ్డ బతికాడయ్యా.
You are great doctor.
Thank you.
అయ్యా అయ్యా, మీరు దేవుడయ్యా, మా పాలిటి దేవుడయ్యా. అయ్యా, మిమ్మల్ని ఈ జన్మలో మర్చిపోలేనయ్యా.
ఏమయ్యా, చిన్నపిల్లల్ని పనికి పంపడం చట్టవిరుద్ధం అని తెలియదు నీకు?
బాగా చదివేద్దాం అనుకున్నానయ్యా, కానీ డబ్బులు లేక మాన్పించాను.
నేనిస్తాను, పిల్లల్ని చదివించు.
అట్టగేనయ్యా.
ఏ కాంట్రాక్టర్, ఇక మీద చిన్న పిల్లల్ని పనిలో పెట్టావా చీరేస్తాను. రిమార్కబుల్ డాక్టర్, పిల్లాడు చనిపోయాడు అనుకున్నాను. ఎలా డాక్టర్, ఎలా సాధ్యపడింది?
దీనికి సిపిఆర్ అని పేరు.
ఓహో,
సడన్ గా హార్ట్ ఆగిపోతే ఎక్కువ కాలయాపన చెయ్యకుండా సిపిఆర్ చేస్తే తిరిగి బతికే అవకాశం ఉంది.
I see.
అప్పటికీ హార్ట్ ఫంక్షన్ కాకపోతే డీఫిబ్రిలేటర్ ద్వారా షాక్ ఇచ్చి యాక్టివేట్ చేయొచ్చు.
Cool doctor.
Hi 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 hi. ఏంటి విందు భోజనానికి ఎవరు రెడీ అవ్వలేదా?
ఓయ్, మేము రామని ఆ రోజే చెప్పాం కదా.
రావట్లేదా? అక్కడ మీకోసం హడావిడిగా వంటలన్నీ సిద్ధం చేసి మీతోనే భోంచేయాలని పొద్దు నుంచి గుక్కెడు నీళ్లు కూడా తాకుండా కుటుంబం అంతా ఎదురు చూస్తున్నారు. బయలుదేరండి.
మేమేమైనా చెప్పామా?
ఓయ్, తలకి 8,000 ఖర్చు చేసామయ్యా. తాబేటి పిల్లలు తాలింపు చేసి ఉంచాం. ఓసిగా వచ్చేదాన్ని తినిపోవడానికి నొప్పిగా ఉందా?
మేం కోరలేదుగా.
మేం కోరుకుంటున్నామయ్యా.
ఇప్పుడు వెళ్తావా పోలీసులు పిలవమంటావా?
ఇప్పుడు మీరు వస్తారా, Sivaji ని పిలవమంటారా? Sivaji, వీళ్ళు దారికి వచ్చేలా లేరు. నువ్వు వెంటనే కుటుంబంతో సహా బయలుదేరి ఇక్కడికి వచ్చేయ్.
వద్దు.